ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు ఏ బంధం కోసం బాధపడుతూ ఉన్నావో ఆ బంధం గురించి చెబుతాను, శ్రద్ధగా విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి మన కోసమైతే బాబాగారు మనం ఎంతో బాధపడుతున్నటువంటి ఒక రెండు బంధాలను ఈరోజు చెప్తూ ఉన్నారు. దేనికోసమైతే మనం పరితపించిపోతూ ఉన్నామో ఆ రెండు బంధాల గురించి బాబాగారు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఆ బంధాలు ఏంటంటే భార్యాభర్తల సంబంధం ఒకటండి, ప్రేమ బంధం ఒకటండి. మరి ఈ రెండింటిలో మీరు ఏది కావాలనుకుంటూ ఉన్నారు, ఏ బంధం మీకు దూరమైందని బాధపడుతూ ఉన్నారు, ఆ బంధం గురించి ఇప్పుడు బాబాగారు చెప్తున్నారు. బాబాగారు ఏమంటారంటే, మొదట భార్యాభర్తల సంబంధం గురించి చెప్తూ ఉన్నారండి. బాబాగారు భార్యాభర్తల సంబంధం గురించి ఏమంటున్నారంటే, బిడ్డ, ఇక నువ్వు ఏమాత్రం చింతించకు. మీ ఇద్దరి మధ్య ఎన్ని సమస్యలు గొడవలు ఉన్నాయో నాకు తెలుసు. వాటన్నింటికీ నేను ఒక పరిష్కారం చూపుతానమ్మా, శ్రద్ధగా విను తల్లి. మీ భార్యాభర్తల మధ్య వస్తున్న గొడవలకు మనస్పర్ధలకు కారణం నీ చుట్టూ ఉన్నవారు, నువ్వు నమ్మిన వారే. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. మీ ఇద్దరూ మీ చుట్టూ ఉన్నవారి మాటలు వినడం వలనే మీ ఇద్దరి మధ్య గొడవ వస్తుంది. మీరు నమ్మిన వ్యక్తి నీ దగ్గరకు వచ్చి నీ బంధం గురించి చెడుగా చెప్పటం వలన మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఏర్పడ్డాయి. అది ఎవరో ఒక్కసారి నువ్వే ఆలోచించు, నీకే అర్థమవుతుంది. అలాంటి వారికి దూరంగా ఉండటమే మంచిది కదా. ఎవరైతే మీకు గొడవలు పెట్టాలని అనుకుంటున్నారో వారి ముందే మీ ఇరువురు ఆనందంగా ఉండాలి. అప్పుడు ఆ క్షణం వారు చేసే తప్పు వారికే తెలుస్తుంది.
నీ బంధానికి ఎక్కువ కోపం ఉంది కదా, అలాంటి సమయంలో నా నామస్మరణ చేయండి. అలా కాకుండా వాదనకు దిగితే ఏం మిగులుతుంది చెప్పు? కన్నీరు మాత్రమే కదా బిడ్డ మిగిలేది. నీ బంధానికి కోపం వచ్చినప్పుడు నువ్వు కొంచెం నెమ్మదిగా ఉంటే మీ గొడవలన్నీ సర్దుకుంటాయమ్మా. ఇక మీరు అనుకున్న పనులన్నీ వెంటనే జరుగుతాయి. మనసులో ఉన్న అహాన్ని పక్కన పెట్టి కొంచెం తగ్గడం వలన ఏం నష్టపోతావు చెప్పు? నువ్వు సర్దుకుపోయేది నీ బంధం దగ్గరే కదా బిడ్డ, పరాయి వాళ్ళ దగ్గర కాదు కదా. కొద్ది సమయం నువ్వు ఓపిక పట్టడం వల్ల మీ జీవితంలో గొడవలే లేకుండా పోతాయి. అలా కాదని మీరు మాటకి మాట అనేసుకుంటున్నారమ్మా. కొంచెం శ్రద్ధ సబూరితో ఉండండి. మీ జీవితం ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆ తరువాత మీకే అర్థమవుతుంది. ఇక మీరు అనుకున్న పనులన్నీ కూడా వెంటనే జరిగిపోతాయమ్మా. అప్పుడు నువ్వే కాదు, మీరిద్దరూ నా దగ్గరకు వచ్చి ధన్యవాదాలు చెప్తారు. ఇది సాయి వాక్కు తల్లి. ధైర్యంగా ఉండండి. ఎప్పుడూ కూడా మీరిద్దరూ ఆనందంగా ఉండాలని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. నేను చెప్పింది అర్థమైంది కదా? మనసులో ఉన్న గర్వాన్ని పక్కన పెట్టి ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. జీవితమంతా సంతోషంగా ఉంటుంది. అందరిలో మీకు ఒక మంచి గుర్తింపు ఉంటుంది. సరేనా బిడ్డ అని బాబాగారు భార్యాభర్తల బంధం గురించి చెప్తూ ఉన్నారండి. ఎవ్వరూ కూడా పక్క వాళ్ళు ఏదో చెప్పారని మీ బంధంతో ఎట్టి పరిస్థితుల్లో గొడవ పెట్టుకోవద్దండి. ఏదో ఆవేశంలో మీ బంధం మాట తూలినా సరే సర్దుకుపోండి ఫ్రెండ్స్. ఎవరో దగ్గర కాదు కదా మనం సర్దుకుపోయేది, మన బంధం దగ్గరే సర్దుకుపోతున్నాం. ఆ ఒక్క నిమిషం మనం సహనంగా ఉండటం వల్ల ఎంత పెద్ద గొడవలు సమసిపోతాయో తెలుసా? అదే బాబాగారు చెప్తూ ఉన్నారు, పరాయి వాళ్ళ దగ్గర కాదు కదా మీరు తలదించేది, మీ బంధం దగ్గర మిమ్మల్ని సర్దుకుపోమ్మంటున్నానమ్మా. మీ జీవితం అంతా సంతోషంగా ఉంటుంది. ఆ మాట నా ఒక్క నిమిషం నువ్వు సహనంగా ఉండటం వల్ల మీ జీవితం అంతా ఆనందంగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్యలోకి ఎలాంటి మూడవ వ్యక్తిని కూడా తీసుకురావద్దని బాబాగారు చెప్తూ ఉన్నారండి. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీ బంధాన్ని నిలబెట్టుకోవడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. ఎప్పుడూ కూడా మూడవ మనిషిని మీ దగ్గరకు తీసుకొచ్చి మీ ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకోవద్దండి.
సరే, ఇక ప్రేమ బంధం గురించి బాబాగారు ఏం చెప్తున్నారో విందాం. బిడ్డ, నీ ప్రేమ గురించి ఏమీ తెలియక నీలో నువ్వే బాధపడుతూ కూర్చున్నావు. ఆ బాధలో నువ్వు నన్ను చాలాసార్లు కోపగించుకున్నావు. సరేలే, నువ్వు నా బిడ్డవి. బిడ్డ ఏమన్నా తండ్రి సర్దుకుంటాడు కదా. మీ తండ్రి ఏం చేసినా అంతా నీ మంచి కోసమే అని అనుకో. నీ ప్రేమ బంధం రోజు రోజుకి దూరమవుతుందని బాధపడుతూ బాధపడుతూ ఉన్నావు కదా. అలాంటి నీకు ఒక విషయం చెబుతాను, శ్రద్ధగా విను. మీ ఇద్దరి మధ్యలో దూరం పెరుగుతుంది అని బాధపడ్డావు కదా. ఒక్కసారి ఆలోచించు, బంధం ఎందుకు దూరం అవుతుందో. నేను ఎందుకు అలా చేస్తున్నానంటే మీ బంధానికి ఒక పరీక్ష పెడుతున్నాను. అలాంటి సమయంలోనే ధైర్యంగా ఉండాలి. బంధం దూరమైనప్పుడే కదా వారి మీద ఎంత ప్రేమ ఉంటుందో తెలిసేది. అలా నీకు ఎంత ప్రేమ ఉందో తెలియటానికే ఈ పరీక్ష. ఇందులో మీరు గెలిస్తే మీ జీవితం మీరనుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ఏం జరిగినా మీ మంచికే అని అనుకో. నీ సాయి తండ్రి ఏం చేసినా నీ జీవితం బాగుండటం కోసమే ఇదంతా చేస్తున్నారని గుర్తించుకో తల్లి. నువ్వు నన్ను ఒక కోరిక కోరినప్పుడు నేను కొన్నిసార్లు మౌనంగా ఉంటాను కదా. ఎందుకో తెలుసా? ఆ కోరిక తీరితే ఏం జరుగుతుందో నాకు మాత్రమే తెలుసు. అందుకే నేను మౌనంగా ఉండిపోతాను బిడ్డా. నీకు ఏది జరిగితే మంచి జరుగుతుందో అది మాత్రమే నీ జీవితంలో జరిపిస్తాను. నువ్వు నన్ను అడిగినా అడగకపోయినా నీకు కావాల్సింది ఇవ్వడం నా బాధ్యత. ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు బిడ్డా. నీ జీవితం ఆనందంగా ఉండేలా చేస్తాను. ఇప్పుడైనా నీ సాయి మీద నమ్మకం కలిగిందా తల్లి? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నా ఈ మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు బిడ్డా అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ప్రేమ బంధం గురించి బాబాగారు ఏం చెప్పారు. బాబాగారు ఏం చేసినా సరే దాంట్లో ఒక పరమార్థం ఉంటుందండి. మీ బంధానికి పరీక్ష పెట్టడానికి కారణం అందులో ఎంత నిజమైన ప్రేమ ఉందో తెలుసుకోవడానికే అండి. అవతలి వ్యక్తి మీకోసం ఎంత దూరం వస్తాడో తెలుసుకోవడానికే. ఎందుకంటే తన బిడ్డల గురించి ఆలోచించడం ఆ తండ్రి బాధ్యతే కదా. మీ కష్ట సమయంలో మీ బంధం మీతో చివరి వరకు నిలబడుతుందా లేదా అని పరీక్షించడం ఆ తండ్రి బాధ్యత. దానికోసమే ఈ చిన్న చిన్న పరీక్షలు పెడతారండి. అంతేకాని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు. దీనిని బట్టి మీకు అర్థమవుతుంది మీ బంధం మీతో చివరి వరకు ఉంటుందా లేదా అని. ఒకవేళ ఉంటే ఆ బంధాన్ని వదులుకోవద్దు.
లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఆ బంధం గురించి మీరు మళ్ళీ ఆలోచించొద్దండి. మంచి నిర్ణయం తీసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.